స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని అవగాహన ర్యాలీని ప్రారంభించిన రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జిల్లెల చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి.
ఎంత ప్లేస్ పెట్టుకొని ఇంత ముందరికి ముందరికి వస్తారు.
విశేషంగా వాళ్ళు ఈ బయలుదేరి స్టార్ట్ చేసుకొని వెళ్ళండి. స్టేజ్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసుకొని వెళ్ళండి.
సార్, కొంచెం సైడ్కి రండి.
ఇప్పుడు గుంతలు త్రవ్వే బాట చూపరా, మారుతుందిరా ఆనందం, ఆరోగ్యం పొందుతుంది. కొద్దని పరిసరాలు అశుభ్రత చేసేది వ్యక్తిగత మరుగుదొడ్లు చేయమని చాటుదాం.
स्वच्छता का सपना अपना टूटेगा।
कोशिशों से आया है नया मौसम, रंग हरा लिए झूमे पर्यावरण। बदल रहे भारत का ये
ఆడపడుచు అవమానం మారాలి, రోడ్డు పాడు చేయటం ఇకనైనా మారాలి, రోడ్డు పాడు చేయటం. పిల్లలైన పెద్దలైన.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనం పరిశుభ్రత అనే పేరుతో 5 రోజుల కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగినది. అందులో భాగంగానే వనపర్తిలో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, వారి మిగతా సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరినీ కూడా సమీకరించి ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం కానీ, శ్రమదాన కార్యక్రమం కానీ, పరిశుభ్రతను కాపాడడానికి వనపర్తి వాసులు పెద్దలందరూ కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ జిల్లా ఒకనాడు అతి తక్కువ వర్షపాతం ఉండేటువంటి జిల్లా. దానికి ప్రధాన కారణం మన ప్రాంతంలో పూర్తిగా చెట్ల శాతం తగ్గిపోవడం. మరి ముఖ్యంగా మనకు ఈస్టర్న్ ఘాట్స్ నల్లమల అడవులు ఉండేది. ఆ నల్లమల అడవులు చెట్లు బాగా కొట్టేయడం వల్ల మనకు వర్షాలు బాగా తగ్గిపోయినాయి. ఇవాళ మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం, మనకు కృష్ణా గోదావరి మనకు పైనుంచి కర్ణాటక మహారాష్ట్రలో వర్షాలు పడితే మనకు వరదలు వస్తూ ఉన్నాయి. అక్కడ కర్ణాటక మహారాష్ట్రలో పెద్దగా వర్షాలు పడడానికి వెస్టర్న్ ఘాట్స్ కారణం అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. వెస్టర్న్ ఘాట్స్లలో చెట్ల సంపదను కాపాడుకున్నారు. ఆ చెట్లు అట్లే ఉండడం వల్లనే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. కృష్ణా గోదావరిలో పెద్ద వరద మనకు రావడం జరుగుతూ ఉంది. ఆ మాదిరిగా మన నల్లమల అడవుల్లో కూడా ఈ
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం మన వనపర్తి జిల్లాలో ఒక ర్యాలీతోటి గౌరవనీయులు పెద్దలు వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. దీన్ని మనం ర్యాలీ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఒక శ్రమదానం ప్రోగ్రామ్ చేసి పిచ్చి మొక్కలు కూడా తొలగేయడం జరిగింది. ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ అనేది క్లీన్లీనెస్ ఇంకా గ్రీనరీ, ప్రతి ఊరిలో ప్రతి మున్సిపాలిటీలో మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి. అలాగే మనం మొక్కలు నాటి మన పర్యావరణాన్ని కూడా కాపాడాలి. ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు దీని మీద ఆధ్వర్యం చేస్తున్నారు. ప్రతి ఊరిలో ప్రతిరోజు ఒక స్పెషల్ డే లాగా అనౌన్స్ చేశాము. ఒకరోజు డ్రైన్స్ క్లియర్ చేయడం, ఒకరోజు పాట్ హోల్స్ ఏమన్నా ఉంటే వాటిని పూడ్చుకోవడం, ఒకరోజు మన ట్యాంక్స్లన్నీ క్లీన్ చేయడం, అలా రోజు రోజుకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ హోలిస్టిక్గా ఆ ఊరు మొత్తానికి మనం మొత్తం శుభ్రత చేయడం, అదే విధానంగా చెట్లు నాటి పర్యావరణాన్ని కూడా కాపాడడం. ఈ ఉద్దేశానికి ప్రభుత్వం మన స్కీమ్ లాంచ్ చేసింది. దీనికి జిల్లా ఆధ్వర్యం, జిల్లా అధికార్యం మొత్తం కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక చూపించి తప్పకుండా దీన్ని సక్సెస్ చేస్తాము. మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటుంది, మీరు కూడా దీంట్లో భాగస్వామ్యులు కాండి. మీ ఇంట్లో ఒక చెట్టు నాటండి. మీ పక్కన ఏమన్నా చెత్తబుట్ట ఉన్నా, మన ప్లాస్టిక్ సామాన్లు ఉన్నా అది తీసి దాంట్లో పడేసేయండి మరియు పరిసరాలని శుభ్రంగా ఉంచండి. ధన్యవాదాలు.